పాలిటిక్స్లోకి రావాలనేది ఎందుకు అనిపించింది? మీరు కంటెస్ట్ చేయాలనేది?
చిన్నప్ప చిన్నప్పటి నుంచి ఉన్నాను కదా, చిన్నప్పటి నుంచి నేను తప్పితే ఇంక అందరూ బెంగళూరు హైయర్ ఎడ్యుకేషన్ తీసుకోపోయినారు, ఈవెన్ ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా తీసుకోపోయినారు.
ఆ. ఉమ్.
మా ఇద్దరు అక్కలు మాత్రం ఇక్కడ టెన్త్ వరకు చదివినారు, మళ్ళీ అక్కడ పోయి చదువుకున్నారు.
ఉమ్.
మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడనే బెంగళూరు లేకపోతే ఢిల్లీ, అతను అక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఈ విధంగా జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో నన్ను కూడా అక్కడ బెంగళూరు పంపాలనే ప్రయత్నాలు జరిగినాయి.
ఉమ్.
నేను మొండికేసుకున్నా, సమస్య లేదు, నేను ఈ ఊరు వదిలి రాను.
ఎందుకు పోలేదు మీరు? ఊరు వదిలిపెట్టారు. ఉమ్.
సరే టెన్త్ అయింది కదా ఇప్పుడైనా రా అని చెప్పేసి మా పెదనాన్న, తర్వాత నారాయణ రెడ్డి చిన్నాన్న, ఎందుకంటే వాళ్ళ డెసిషన్స్ అల్టిమేట్గా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఫ్యామిలీలో అల్టిమేట్.
I said నాకు చివరికి ఆ కళలు కూడా వచ్చినాయి, వాళ్ళు కారులో నన్ను వేసుకొని తీసుకోపోతున్నట్లు నైట్ మ్యాచ్ కళలు కూడా వచ్చినాయి.
తీసుకెళ్ళిపోతారేమో. <laughs> ఆ, ఆ.
I said నేను పోను, నేను ఇక్కడనే చదువుతాను.
ఉమ్.
ఎందుకంటే I was very clear from the childhood, I want to here.
um. um. So ఇక్కడంటే దేని దేంతో సంబంధం ఇక్కడ? అమ్మా నాన్నతో ఉండాలనా, ఊర్లో ఉండాలనా, పాలిటిక్స్లో ఉండాలనా?
ఊర్లో ఉండాలి, అమ్మ నాన్నతో ఉండాలి, ఊరితో ఉండాలి, పాలిటిక్స్లో ఉండాలి, వ్యవసాయంలో ఉండాలి అనేది క్లారిటీ.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
దానిలో ఏమి ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ దీనిలో
సో the- me destiny మీరు రాసుకున్నారు అప్పటికి. ద- ద- అంతే, మీరు మీ థాట్ మీ థాట్ ప్రకారం వెళ్ళింది.
దేవుడు I was very clear, I was very clear.